మిధున రాశి ఫలితాలు.
గృహ నిర్మాణ కార్మికులకు అవకాశాలు పెరుగుతాయి, పనులు పెరుగుతాయి, ఆదాయం పెరుగుతుంది. భార్యాభర్తల మధ్య, ప్రేయసి ప్రియుల మధ్య అనుకూలతలు, ప్రేమానురాగాలు పెరుగుతాయి. భార్య వైపు ఆస్తి కొంత కలిసి వస్తుంది. పాత మిత్రులను కలుసుకుంటారు. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. మీ ధనాదాయానికి లోటుండదు. కుటుంబ ఆర్థిక పరిస్థితి ఇబ్బందికరంగా ఉన్నప్పటికీ మీ బంధుమిత్రుల సహాయంతో అధిగమించగలుగుతారు. దూర ప్రాంత ప్రయాణాలుంటాయి. ఆ ప్రయాణాలకు ఆరోగ్యం సహకరించక చికాకు కలుగుతుంది. ఉద్యోగస్తులకు అదనపు బాధ్యతలు అప్పగిస్తారు. పని ఒత్తిడి పెరుగుతుంది. అన్ని రంగాల వారికి ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. దాన ధర్మాది కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొంటారు. అనుకున్న అన్ని పనులలో ఆటంకాలు ఎదురవుతాయి. కానీ మీ తెలివితేటలతో ధైర్యంగా ఆ పనులు పూర్తి చేయగలుగుతారు. వ్యాపారస్తులు నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. శ్రమ అధికం అవుతుంది. మీరు ఊహించిన సమస్యలు వస్తున్నప్పటికీ మీ తెలివితేటలతో వాటిని అధిగమించగలుగుతారు. ధైర్యంగా మీ పనులు పూర్తి చేయగలుగుతారు.
ఈ రాశి వారు శ్రీ శివుణ్ణి దర్శించిన గ్రహ ప్రతికూలత తగ్గి అనుకూలంగా ఉంటుంది. సర్వే జనాః సుఖినో భవంతు.